జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.
సాధారణంగా ఆధ్యాత్మిక భావన ఎంతో ప్రశాంతతనిస్తుంది. మరి ఆ ఆధ్యాత్మిక భావన కోసం, ఆధ్యాత్మికపరమైన జీవనం కోసం భక్తులు కానీ జనము కానీ ఆలోచనలో ఉండడం కానీ, లేకపోతే గుడికి వెళ్ళడం కానీ, ఏదో గ్రంథాలు చదవడం కానీ, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవడము సాధారణంగా ఇలా చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక గ్రంథాలు అంటే ఒక్కసారి మనం పరిశీలిద్దాము, ఏమై ఉంటాయి ఆధ్యాత్మిక గ్రంథాలు? భగవద్గీత ఓ ఆధ్యాత్మిక గ్రంథమే, భాగవతం ఓ ఆధ్యాత్మిక గ్రంథమే, రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు. వీటి నుంచి ఒక జీవన శైలి ఎలా అలవర్చుకోవాలన్న సంగతి మనకు అర్థమవుతుంది. అయితే లౌకిక జీవనంలో ఉన్న వాళ్ళకు సాధారణంగా ప్రశాంతత అనేది ఉండదు. వాళ్ళు ఆ లౌకిక జీవనం నుంచి మోక్షం కోరుకోవడం జరుగుతుంది. ఆ లౌకిక జీవనం నుంచి ఎలా బయటపడుతుండ్రా దేవుడా అన్న రీతిగా 100కి 99 మంది ఇలాగే ఆలోచిస్తూ ఉండడం జరుగుతుంది. అయితే మనం చేసే పనిలోనే ఆధ్యాత్మికతను గనక గ్రహించినట్టయితే ఆ పని మనకు ఆనందాన్ని ఇస్తుంది. విద్యార్థులు గనక వాళ్ళు చదివే విషయంలో గనక ఆధ్యాత్మికతను గ్రహించినట్టయితే ఆ చదువు వాళ్ళకు ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు ఒక విషయం చూడండి, ఇక్కడ ఆధ్యాత్మిక గ్రంథం అయిన భగవద్గీతనే చదువుతున్న వాళ్ళు ఎవరో ఉన్నారు అనుకుందాము, కానీ ఆ భగవద్గీత అర్థం కావట్లేదు. ఆధ్యాత్మిక గ్రంథం చదువుతున్న వాడిలో వాడికి ఆధ్యాత్మికత అర్థం కావట్లేదు అంటే అటువంటి భగవద్గీత చదివిన వాడికి కూడా ఏ ప్రశాంతత అనేది ఉండదు. అంటే మనం చేసే ప్రతి చర్యలోనూ ఏమి వెతుక్కోవాలి, ఏమి గ్రహించాలి అంటే ఆధ్యాత్మిక గ్రంథాన్ని ఆధ్యాత్మిక భావనను గ్రహించగలగాలి. మనం చదివే ప్రతి విషయంలోనూ ఏమి గ్రహించగలగాలి అంటే ఆధ్యాత్మికతను గ్రహించగలగాలి. మన రాతలోనూ, మన చేతలోనూ, మన తిండిలోను, మన పంటలోను, మనము నీళ్లు తాగడంలోనూ, మనము ఇతరులతో సంభాషించడంలోనూ, ప్రతి దాంట్లోనూ ఆధ్యాత్మికతను కనుక మనం గ్రహించినట్టయితే జీవితం నిత్యానందమయంగా ఉంటుంది. పాఠశాలకు వెళుతున్న పిల్లలు సాధారణంగా ఎంతో ఒత్తిడికి గురవుతూ ఉంటారు. ఎందుకు ఒత్తిడికి గురవుతూ ఉంటారంటే వాళ్ళకు భౌతిక శాస్త్రము, జీవశాస్త్రము, రసాయన శాస్త్రము, సాంఘిక శాస్త్రము ఇవన్నీ కూడా నేను తెలుగులో పేర్లు ప్రయోగిస్తున్నానండి. ఎందుకంటే మాతృభాష నేర్చుకుందాం, మాతృభాష కీర్తిని ప్రపంచానికి చాటుదాం. మాతృభాష మీద ప్రీతి ఉన్నవాణ్ణి కాబట్టి, మమకారం ఉన్నవాణ్ణి కాబట్టి మాతృభాషలో నేను పదప్రయోగం చాలా ఎక్కువగా చేస్తున్నాను. భౌతిక శాస్త్రం అంటే మీకు తెలిసిందే ఫిజిక్స్, రసాయన శాస్త్రం అంటే తెలిసిందే కెమిస్ట్రీ, జీవశాస్త్రం అంటే బయాలజీ, సాంఘిక శాస్త్రం అంటే సోషల్. ఈ రకంగా మీరు ఏ విషయాన్నైనా తీసుకోండి, తెలుగు వ్యాకరణమైనా తీసుకోండి, హిందీ వ్యాకరణాన్నైనా తీసుకోండి, ఆంగ్ల వ్యాకరణాన్ని, సంస్కృత వ్యాకరణాన్ని దేన్ని తీసుకున్నా కానీ ప్రతి దాంట్లోనూ ఆధ్యాత్మికత అనేది ఇమిడి ఉన్నది. ఇప్పుడు నేను ఇక్కడ చెబుతున్న విషయంలో కూడా ఆధ్యాత్మిక భావన అనేది కనుక లేకపోయినట్టయితే నేను చెబుతున్న విషయంలో నాకు ఆనందం అనేది ఉండనే ఉండదు. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగించగలిగినట్టే ఒక ఆధ్యాత్మికవేత్త ఇంకో ఆధ్యాత్మికవేత్తను నిర్మింపగలడు. ఇక్కడ భౌతిక శాస్త్రంలో ఆధ్యాత్మికతను ఎలా గ్రహించాలి అనేది ఒక ఉదాహరణతో మనం తెలుసుకుందాము. ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ నేను ఒక పారదర్శకమైన సీసా తీసుకోవడం జరిగింది. ఈ పారదర్శకమైన సీసాలో ఏమున్నది అని ఇక్కడ పిల్లల్ని అడిగినట్టయితే వాళ్ళు ఏదో సమాధానం చెప్పడం జరుగుతుంది. ఏమున్నది నాన్న ఈ సీసాలో?
ఏమీ లేదు.
ఈ సీసాలో ఏమీ లేదు అన్న సమాధానం వచ్చింది. కాకపోతే ఇక్కడ కొంచెం గ్రహిద్దాం మనము. సీసాలో ఏమీ లేదు అంటే సీసా బయట ఏమీ లేదు కాబట్టి సీసాలో ఏమీ లేదు, సీసా బయట ఏమీ లేదు కాబట్టి సీసాలో ఏమీ లేదు. మరి సీసా బయట ఏమైనా ఉన్నట్టయితే అదే కదా సీసాలో ఉండేది, అవునా కాదా? అంటే సీసా బయట ఏముండదో సీసాలో కూడా అదే కదా ఉన్నది. ఇప్పుడు మనం ఊపిరి పీల్చుకుంటున్నామా? ఊపిరి పీల్చుకుంటున్నాం. ఊపిరి పీల్చుకుంటున్నాం అంటే మనం ఏ వాతావరణంలో ఉన్నామో, మనం ఉన్న వాతావరణం గాలి ఉన్నదా? గాలి ఉన్నది. మరి ఈ సీసా బయటనేమో గాలి ఉన్నది అంటున్నారు, మరి ఈ సీసా లోపల గాలి లేదా? మరి ఏమీ లేదన్న సమాధానం చెప్పడం జరిగింది మీరు. అంటే సీసా బయట ఏమి ఉన్నదో సీసా లోపల కూడా అదే ఉన్నది. అంటే ఇప్పుడు ఈ సీసా బయట వెలుతురు ఉన్నదా? వెలుతురు ఉన్నది. ఈ సీసా లోపల కూడా వెలుతురు ఉన్నదా? ఉన్నది. ఏ వెలుతురు ఉన్నది? ప్రత్యేకంగా వేరే వెలుతురే ప్రకాశం ఏమైనా ఉన్నదా? లేకపోతే సీసా బయట ఉన్న ప్రకాశమే సీసా లోపల కూడా ఉన్నదా? బయట ఉన్న ప్రకాశమే సీసా లోపల కూడా ఉన్నది. మరి ఆ ప్రకాశం ఏదైతే ఉన్నదో ఎక్కడి నుంచి వచ్చింది మనకు? ఆ ప్రకాశము, ఆ కాంతి ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుడి నుంచి వచ్చింది. అంటే ట్యూబ్ లైట్లు ఇటువంటివి తీసుకున్న సరే ఇవి కృత్రిమమైనవి. సహజమైన కాంతినిచ్చి స్వయం ప్రకాశకుడు ఆ సూర్యుడి నుంచి మనకు వెలుతురు అందడం జరుగుతుంది. అయితే వెలుతురు ఎక్కడి నుంచి ప్రయాణం చేసింది? సూర్యుడి దగ్గర నుంచి ప్రయాణం చేసింది. మరి ఆ కాంతి వేగం ఎంత? ఎంత వేగంతో ప్రయాణం చేసింది అది? ఒక క్షణానికి 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసింది. అంటే కాంతి ఎంత వేగంతో ప్రయాణం చేస్తుంది? ఒక క్షణానికి 3 లక్షల కిలోమీటర్లు. అదే భౌతిక శాస్త్రం పరిభాషలో కనుక మనం తీసుకున్నట్టయితే, if you think according to physics, the value will be like this: 3 into 10 power 8 meter per second. It is the speed of light. What is the speed of light? 3 into 10 power 8 meter per second. అదే మనం తెలుగులోకి కనుక దీన్ని అనువదించుకున్నట్టయితే ఒక క్షణానికి 3 లక్షల కిలోమీటర్లు అవుతుంది. మరి ఒక క్షణానికి 3 లక్షల కిలోమీటర్లు అంటే క్షణము అంటే ఏంటిది? రెప్పపాటు కాలము అని అర్థము. మన రెప్పపాటులో ఇలా రెప్ప మూసి తెరిచేలోగా కాంతి ఎంత ఎన్ని కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది అంటే 3 లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది. మరి అంత ప్రయాణం చేసే ఆ కాంతికి మలుపులు ఏమైనా ఉన్నాయా? ఎక్కడైనా వంగుతుందా కాంతి? మరి ఆ కాంతి వంపు అనేది మన కళ్ళకి ఇట్లా బయట కనబడుతుందా అంటే మన కళ్ళకు కనబడట్లేదు. అంటే కాంతికి వంపు అనే ఒక లక్షణం ఉంటుంది అని మనం తెలుసుకోవాలి అంటే మనము భౌతికమైన ప్రయోగం చేయాలి. అంటే ఒక ఆధ్యాత్మిక పరమైన విషయం తెలుసుకోవాలంటే దానికి ఆధారం ఏమిటి? భౌతికమైన ఒక ఆధారం కావాలి, లౌకికమైన ఒక ఆధారం కావాలి. ఇది భౌతికంగా ఉన్నదా? ఇది కనబడుతుందా? There is a physical existence for this object? Yes, there is a physical existence for this object. అంటే ఇక్కడ నేను పట్టుకున్న ఒక వస్తువు ఏదైతే ఉన్నదో మీకు కనబడుతుందా? మీకు కనబడుతుంది. కనబడుతుందంటే ఇది లౌకికమైనది, భౌతికమైనది అని అర్థము. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే దీంట్లో ఒక అంకణి, అంటే ఇది పెన్సిల్ అంటారు ఆంగ్లంలో, దీని తెలుగు పద ప్రయోగం అంకణి అంటారు. ఈ అంకణిని నేను దీంట్లో పెట్టినప్పుడు ఏమైనా మార్పు ఉన్నదా? ఆ అంకణి యొక్క కూర్పులో ఏమీ లేదు. ఈ బయట ఎలా ఉన్నదో లోపల కూడా అలాగే ఉన్నది. ఎందుకు బయట ఎలా కనబడుతుందో లోపల కూడా అలాగే ఎందుకు కనబడుతున్నది? ఎందుకంటే బయట ఏ కాంతి ఉన్నదో లోపల కూడా అదే కాంతి ఉన్నది. బయట ఏ వాతావరణం ఉన్నదో లోపల కూడా అదే వాతావరణం ఉన్నది. అయితే ఇప్పుడు నేను చిన్న మార్పు చేస్తా. ఇక్కడ లోపల ఉన్న వాతావరణంలో కొంచెం మార్పు తీసుకొని వస్తాను నేను. ఇందులో నేను నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు ఈ సీసాలో ఏమున్నది? ఒక అంకణి ఉన్నది. కేవలం అంకణి మాత్రమే ఉన్నదా? గాలి కూడా ఉన్నది. నేను ఆ గాలిని ఇందులో నుంచి తీసేయడం జరుగుతుంది. గాలిని ఎలా తీసేయాలి? నీరు పోసాను అనుకోండి, అక్కడ అంత మందం గాలి అక్కడ నుంచి వెళ్ళిపోయినట్టే. అంటే ఇప్పుడు సగం సీసా ఏమున్నది? ఇందులో నీరు ఉన్నది. నీరు ఉన్నది అంటే అక్కడ గాలి లేదనే కదా అర్థము. మిగతా సగం సీసాలో ఏమున్నది? పైన గాలి ఉన్నది. అంటే ఇక్కడ ఎన్ని మాధ్యమాలు ఉన్నాయి? రెండు మాధ్యమాలు ఉన్నాయి. కింది మాధ్యమాన్ని ఏమంటున్నాం మనము? నీరు అంటున్నాం. పై మాధ్యమాన్ని ఏమంటున్నాం మనము? గాలి అంటున్నాం. ఈ రెండిట్లో ఏది తేలికగా ఉంటుంది అంటే దేని సాంద్రత ఎక్కువ ఉంటుంది, దేని సాంద్రత తక్కువ ఉంటుంది అంటే నీటి సాంద్రత ఎక్కువ ఉంటుంది, గాలి సాంద్రత తక్కువ ఉంటుంది. అంటే తక్కువ సాంద్రత ఉన్న ప్రదేశం నుంచి కాంతి ఇప్పుడు ఎక్కడికి ప్రయాణం చేస్తుంది? ఎక్కువ సాంద్రత ఉన్న ప్రదేశంలోకి ప్రయాణం చేస్తుంది. అంటే కాంతి ప్రయాణం చేస్తుంది, బాగున్నది. ఆ కాంతి వంగుతుందా వంగదా? ఆ సంగతి మనకు ఎలా తెలిసింది? ఇంతకు ముందే ఇప్పుడు నేను ఇక్కడ ఈ అంకణిని ఎక్కడ పెట్టాను? గాలిలో, అంటే తేలికైన మాధ్యమంలో పెట్టాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఎందులో పెట్టాను? రెండు మాధ్యమాల్లో పెట్టాను. ఎక్కడైతే ఈ రెండు మాధ్యమాలు మారుతూ ఉన్నాయో అక్కడికి వచ్చేసరికి మీరు చూడండి, నీటిలో ఓ రకంగా కనబడితే అంకణి నీటి పైన ఇంకో రకంగా కనబడుతుంది. అంటే ఇది వంగినట్టు అనిపిస్తుందా? ఈ అంకణి వంగినట్టు అనిపిస్తుంది. ఫిజిక్స్ పరిభాషలో దీన్నే రిఫ్రాక్షన్ అంటారు. దీన్నే తెలుగులోకి అనువదించుకుంటే వక్రీభవన సూత్రం అంటారు, వక్రీభవనం అంటారు. అంటే దేనికి గురైంది ఇప్పుడు ఈ అంకణి? వక్రీభవనానికి గురైంది. అంటే మరి నిజంగా ఆ అంకణి వంగిందా?
నిజంగా వంగిందా? నిజంగా అది వంగినట్టయితే బయటికి తీసినప్పుడు కూడా వంపు కనబడాలి. బయటనేమో చక్కగా కనబడుతుంది, లోపల పెట్టినప్పుడేమో వంపు కనబడుతుంది. అంటే ఇది అంకణి యొక్క వంపు కాదు, ఇది కాంతి యొక్క వంపు. అంటే ఏం వంగింది అక్కడ? కాంతి వంగింది. అంటే వక్రీభవనం దేనిది జరిగింది? కాంతిది జరిగింది, అంకణిది జరగదు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన, గ్రహించాల్సిన ఒక విషయం ఏంటిదంటే, మన కన్ను ఏది చూస్తుందో అది కాదు నిజము, కాంతి ఏమి చూపెడుతుందో అదే నిజము. అంటే ఇంతకుముందు కాంతి మనకు దీన్ని ఒక చక్కటి వస్తువులా చూపెడితే, ఇప్పుడు అదే కాంతి దీన్ని రెండు మాధ్యమాల మధ్య ఒక వంపైన వంగిన వస్తువులా చూపెడుతుంది, వక్రీభవన వస్తువులా చూపెడుతుంది. అంటే ఇక్కడ వంపు వస్తువుది కాదు, ఇక్కడ వంపు కాంతిది. అంటే కాంతి వంగుతుంది, కాంతి వక్రీభవనానికి గురవుతుంది అని తెలుసుకోవాలి అంటే మనం ఇక్కడ భౌతికమైన ప్రయోగం చేసామా? ఒక భౌతికమైన ఒక పదార్థాలు, భౌతికమైన వస్తువులు తీసుకున్నామా? అంటే భౌతికత ద్వారా మనం దేన్ని తెలుసుకోవచ్చు అంటే ఆధ్యాత్మికతను తెలుసుకోవచ్చు. అంటే ఇక్కడ అంకిని వంగినట్టు అనిపిస్తుంది కానీ అది వంగలేదు. అంకిని చక్కగా ఉండడం వాస్తవమా, వంగడం వాస్తవమా? చక్కగా ఉండడం వాస్తవము. ఈ వంపు అనేది అంకినిది, ఈ వంపు అనేది అవాస్తవం. ఇది అంకిని వంపు కాదు. దేని వంపు ఇది?
కాంతి.
ఏది వక్రీభవనానికి గురైంది? అంకణి వక్రీభవనానికి గురైందా? కాంతి వక్రీభవనానికి గురైందా?
కాంతి.
కాంతి వక్రీభవనానికి గురైంది. ఆ వక్రీభవనానికి గురైన కాంతి తను వక్రీభవనానికి గురైందని ఈ భౌతికమైన ఈ అంకణి ద్వారా నిరూపించుకుంటుంది. అలాగే ఈ లోకంలో భగవంతుడు తానున్నానని మన ద్వారా నిరూపించుకుంటున్నాడు. భగవంతుని ఇప్పుడు కాంతికి ఒక వక్రీభవన, కాంతి వక్రీభవనానికి గురవుతుంది, దాన్ని చూపెట్టండి చూపెట్టండి అంటే నేరుగా కాంతిని చూపెడుతున్నామా, లేకపోతే ఆ భౌతికమైన మాధ్యమాన్ని తీసుకొని కాంతి వంగుతుందని చెప్తున్నామా? భౌతికమైన మాధ్యమాన్ని తీసుకొని కాంతి వంగుతుందని చెప్తున్నాము. అలాగే భగవంతుని చూపెట్టండి, భగవంతుని చూపెట్టండి, భగవంతుని చూపెట్టండి అంటే నేరుగా ఈ కాంతి వక్రీభవనాన్ని నేరుగా ఎలా చూపెట్టలేమో భగవంతుణ్ణి కూడా అలాగే చూపెట్టలేమో. కాంతి వంగింది అని చెప్పడానికి మనకు భౌతికమైన ఆధారం ఎలా కావాలో, ఆ భగవంతుడు ఉన్నాడని చెప్పడానికి మనకి భౌతికమైన ఈ ప్రపంచం కావాలి, లౌకికమైన ఈ ప్రపంచం కావాలి. నువ్వు చెట్టును చూసి గ్రహించాలి భగవంతుడు ఉన్నాడు అని, జంతువుని చూసి గ్రహించాలి భగవంతుడు ఉన్నాడని, నీటిని చూసి గ్రహించాలి భగవంతుడు ఉన్నాడు అని, గాలిని పీల్చి గ్రహించాలి భగవంతుడు ఉండాలి అని, చివరికి నిన్ను నువ్వు చూసుకొని గ్రహించాలి ఆ భగవంతుడు ఉన్నాడని. అంటే ఈ లోకము ఇది ఆధ్యాత్మిక పరిభాషలో ఇటువంటి వంపునే ఏమంటాము అంటే మాయ అంటాము. భౌతిక శాస్త్ర పరిభాషలో ఏమంటున్నాము? వక్రీభవనం అంటున్నాము. అదే ఆధ్యాత్మిక పరిభాషలో ఏమంటున్నాము? మాయ అంటున్నాము. ఈ ప్రపంచము మాయామయమైంది, మాయామయమైంది ఈ జగత్తు అనే ఆధ్యాత్మిక గ్రంథాలు మనకు బోధిస్తుంటాయి. మాయామయమైంది అనడంలో అర్థం ఏమిటి? అవాస్తవం వాస్తవంలా కనబడుతుంది, వాస్తవం అవాస్తవంలో కనబడుతుంది. ఇప్పుడు కనిపించే ఇక్కడ కనిపిస్తున్న ఈ వంపు వాస్తవమా అవాస్తవమా?
అవాస్తవం.
అవాస్తవం.
అవాస్తవమైంది మనకు వాస్తవంలా కనిపిస్తుంది. అంటే ఇక్కడ కూడా మనము ఉన్నదానిని లేదు అనుకుంటున్నాము, లేని దానిని ఉన్నది అనుకుంటున్నాము, ఈ శరీరం శాశ్వతం అనుకుంటున్నాము, అక్కడ భగవంతుడు లేడు అనుకుంటున్నాము. భగవంతుడు ఉన్నాడు. కాంతి ఎలా ఉన్నదో భగవంతుడు కూడా అలాగే ఉన్నాడు. కాంతి యొక్క వక్రీభవనాన్ని ఒక భౌతిక మాధ్యమం ద్వారా ఎలాగైతే మనం కనుగొన్నామో ఆ భగవంతుని కూడా భౌతిక మాధ్యమం ద్వారానే మనం కనుగొనగాలి. అందుకే ఏమంటారు, బ్రహ్మసత్యం, బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటారు. ఈ జగత్తు మిథ్య, మిథ్య అంటే అబద్ధమైందని. అబద్ధమైందంటే కొందరు శాస్త్రవేత్తలు, భౌతిక శాస్త్రవేత్తలు ఏమంటారు అంటే, నేను కనిపిస్తున్నాను కదా, నువ్వు ఇప్పుడు కనిపిస్తున్నావు బాగానే ఉన్నది, కానీ కొన్ని రోజుల తర్వాత ఈ దేహం ఉంటుందా? ఈ దేహం అశాశ్వతమైనది అని అర్థము. అంటే జగన్మిథ్య అంటే ఈ జగత్తు జనించి గతించే దాన్ని జగత్తు అనడం జరుగుతుంది. కాబట్టి బ్రహ్మ సత్యము, ఈ జగత్తు మిథ్య. ఇక్కడ ఇది ఏ రకంగానైతే ఇక్కడ అవాస్తవం వాస్తవంలా కనిపిస్తుందో ఆ రకంగానే ఈ శరీరం ఏదైతే ఉన్నదో అవాస్తవము. అవాస్తవం అంటే ఇప్పుడు కనిపించి రేపు కనిపించకుండా పోయేది అని అర్థము. ఈ రకంగా ఒక భౌతిక శాస్త్ర విషయాన్ని అర్థం చేసుకోవడానికి మనం ఆధ్యాత్మికతను ఉపయోగించుకున్నాము. ఆ ఆధ్యాత్మికతలోని భావాన్ని తెలుసుకోవడానికి, రహస్యాన్ని తెలుసుకోవడానికి ఆ భౌతిక లౌకికమైన మాధ్యమాన్ని మనం ఎంచుకున్నాము. ఈ రకంగా గనక విద్యార్థులు విషయాన్ని గ్రహించగలిగినట్టయితే వాళ్ళ చదువులో ఒక ఆనందాన్ని అనుభూతి చెందుతారు. మనకి ఇది Damareshanandanatha Gurukula Vidyalayamulo ఇటువంటి విద్యను విద్యార్థులు అభ్యసించడం జరుగుతుంది. ఏదో పుస్తకంలో నాలుగు అక్షరాలు, ఇక్కడ మేము పెట్టే పరీక్ష కూడా ఏదో బయట పాఠశాలలు పెట్టినట్టు ఓ కాగితం ముక్కిచ్చేసి ఓ ప్రశ్నాపత్రం ఇచ్చేసి కూర్చొని రాయండి అని అది ఒక విధానం మాత్రమే, అదే సర్వస్వం కాదు. ఆ ఒక విధానాన్ని పాటించుకుంటూ పరీక్షకు కొత్త నిర్వచనాలు చెప్పుకుంటూ కొత్త కొత్త విధాలుగా ఇక్కడ పరీక్షలు నిర్వహించడము, విద్యా బోధన చేయడము, పిల్లలకు ఆధ్యాత్మికతను దూరం చేయకుండా లౌకికమైన విషయాలను అర్థమయ్యేలా చెప్పడము ఈ గురుకుల విద్యాలయం యొక్క ప్రత్యేకత. ఈ గురుకుల విద్యాలయంలో ప్రవేశాలు ప్రారంభమయ్యాయి. ఇటువంటి గొప్పదైన విద్యా విధానం కావాలని ఎవరైనా తల్లిదండ్రులు అనుకుంటున్నట్టయితే మీరు ఈ తెర మీద ఉన్న చరవాణి సంఖ్యకు సంఖ్యను సంప్రదించి, సంఖ్య ద్వారా సంప్రదించి ఆ విషయాలు తెలుసుకోగలరు. జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.
జై శ్రీరామ, జై శ్రీకృష్ణ.